Lord, praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికి వందనాలండి. ప్రైజ్ the lord తెలియజేస్తుంటున్నా. అందరు వందనాలండి. Praise the lord. మరి నేటి రోజు ఎలక్షన్స్ రిజల్ట్ చూశారు కదా, మరి తారుమారైపోయి ఏపీలో అలాగే కొన్ని ప్రాంతాల్లో కూడా. ఏది ఏమైనప్పటికీ మరి దేవుని అనుమతి లేనిదే దుష్టుడు కూడా మరి సాతానుగాడు యోబు జీవితంలో మరి ఆయన అనుమతి లేని మాత్రము రాలే కదా. ప్రభు అనుమతిస్తేనే వచ్చాడు. ఏదైనా ఏ శోధనే కానీ, ఏ దుష్టుడే కానీ, ఏ దుష్టులే కానీ, ఏ మూర్ఖులే కానీ, ఎక్కడైనా దేవుడు అనుమతిస్తేనే మంచివారే కానీ చెడ్డవారే కానీ దేవుడు అనుమతిస్తేనే వాళ్ళు వస్తారండి. భయపడొద్దు. దేవుని బిడ్డలుగా మనము భయపడకూడదు. సంఘము మరి ఏంటో మరి పరీక్షల, మన క్రైస్తవులకు పరీక్షలు కదండి, శోధనలు. ఆ వాక్యం చదువుతాను ఇప్పుడు నేను. చూడండి, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనం చదువుతాను. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము మీ శోధన చేత ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. ప్రేమ దేవులారా, మనకు మెప్పు ఘనత మహిమ కలగాలంటే శోధనలు నిలిచిన వారి పరీక్షను ఓర్చుకోవాలి, శోధనను ఓర్చుకోవాలి. ఏంటంటే శోధనను ఓర్చుకోవాలి. మరి దేవుడు అనుమతించాడు కదా యోబు జీవితంలో, దేవుడే కదా అనుమతించింది. ఇప్పుడు సాతానుగాడు అక్కడికి పోయాడు, పరలోకానికి ఎక్కిపోయాడు. అక్కడికి దేవుడే అంటున్నాడు, నా యోబుని నీవు గమనించావా, పరీక్షించావా? ఏంటంటే నా భక్తుడైన యోబుని నీవు చూచావా? చూడు, అంత భక్తి చేస్తున్నాడు కదండి యోబు. మరి శోధనలు వచ్చిపడ్డాయి లేదా? భయంకరమైన శోధనలు వచ్చాయి. ఆయన విశ్వాసానికి, అమూల్యమైన విశ్వాసానికి పుటము వేయబడింది, పుటము వేయబడింది. అది ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే, పుటము వేయబడిన ఆయన విశ్వాసము ఏంటంటే శుద్ధ సువర్ణంగా మారింది. ఆయన సువర్ణంగా మారిపోయాడు. కారణం ఏంటంటే శోధనల్లో ఓర్చుకున్నాడు, సహించాడు శోధనలు. ఎన్ని శోధనలు అంటే పిల్లలను పోగొట్టుకున్నాడు, ఆస్తులను పోగొట్టుకున్నాడు, కట్టుకున్న భార్య కూడా అంటా ఉంటే బాధ కదా.
ఆరోగ్యము కదా, ఆరోగ్యం పోయింది, ఎన్ని శోధనలు. మరి క్రైస్తవ జీవితం అంటే మన విశ్వాసానికి పరీక్షలు, శోధనలు వస్తాయి, శోధనలు వస్తాయి. అందుకే ఇక్కడ ఏమంటున్నాడు, మీరు శోధనలు సహిస్తూ మీరు శోధనలో నిలిచిన వారై, ఇక్కడ ఏమంటున్నాడు, మీ విశ్వాసం అమూల్యమైన విశ్వాసము ఈ శోధన చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మెప్పు ఘనత కలగాలంటే శోధనను సహించాలి. ఒక వాక్యం మీకు చూపిస్తానండి పరిశుద్ధ గ్రంథంలో నుండి, చూడండి. మొదటి కొరింథీ రాసిన పత్రిక 10:13 చదువుతాను. 10:13, మొదటి కొరింథీ 10:13. 10:13లో ఏముంది ఇక్కడ? సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియు మీకు సంభవించలేదు. దేవుడు నమ్మదగిన వాడు. మీరు ఇంకో ప్రాముఖ్యం ఇంకో వాక్యం చూద్దాం. జకరియా 13:9 అండి. జకరియా 13:9. శ్రద్ధగా వినండి వాక్యాలు. జకరియా 13:9లో ఏముందంటే ఇక్కడ, ఈ చిన్న గ్రంథాలు కదా, దొరికాయి. 13:19లో ఏముంది? 9. ఆ మూడవ భాగమును నేను అగ్నిలో నుండి వెండిని తీసి శుద్ధిపరచునట్లు శుద్ధపరతును, బంగారమును శోధించినట్లు వారిని శోధింతును. వారు నా నామం బట్టి మొరపెట్టగా నేను వారి మొరను ఆలకింతును. మీరు నా జనులని చెప్పుదును, యెహోవా మా దేవుడు అని వారు చెప్పుదురు. ఎప్పుడండి ఆయన మన దేవుడని మనం ఎప్పుడు చెప్పగలము? ఆయన నా బిడ్డలని ఆయన ఎప్పుడు చెప్పగలడు అని అంటే, ఎప్పుడైతే శోధనలో మనం నిలిచిన వారమై పరీక్షను ఓర్చుకుంటూ, మహాశ్రమలను ఓర్చుకుంటూ సువర్ణంగా మారుతామో. ఏంటండి సువర్ణంగా మారుతాము. ఇప్పుడు చూడండి, ఎవరిన అబ్బాయి ర్యాంక్ కొట్టాడు అనుకోండి, ఆ తండ్రి చెప్పుకుంటాడు ఆగడం ముందు, నా కొడుకండి, నా అమ్మాయి, మా బాబు, నువ్వే కదా బాబు, నువ్వు ఫస్ట్ ఫస్ట్ అక్కడ స్కూల్లో నీ బోర్డులు ఎక్కావు కదా, బోర్డులో ఉంది నీ పేరు, నీ ఫోటో ఉంది అని అంటే పక్కన అక్కడే ఉంటాడు డాడీ, అవునండి మా అబ్బాయి అని అంటారు, చెప్పుకుంటాడు కదా. ఏం మరి ఎంత కష్టపడితే ఆ ర్యాంక్ సంపాదించి ఉండొచ్చు స్కూల్లో కదా. ప్రియమడలారు, నీకు ర్యాంక్ రావాలంటే, నీకు మెప్పు ఘనత కలగాలంటే, రావాలంటే శోధనలో నీవు అవి మరి కారణమవుతాయంట. శోధనలు నీ మెప్పుకు ఘనతకు నీ శోధనలో పరీక్షింపబడి నీవు నిలిచినదై, నీవు ఓపికతో నిలిచిన వారే ఉంటేనే నీకు మెప్పు ఘనత కలుగుద్ది. మరి నీకు మెప్పు ఘనతకు కలగాలంటే ఈ శోధనలే కారణాలు. కారణం ఇయే ప్రూఫ్స్, ఇయే నీకు మెట్లు. కాబట్టి నాకు శోధనలు రాకూడదు, నాకు పరీక్షలు రాకూడదు, నా బట్టలు నల్లకూడదు, నాకు శ్రమ ఉండకూడదు అంటే మరి నీకు మెప్పు ఘనత కలగదు. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రేమటోలారా, శోధనలు సహించుచు ఉంటే నువ్వు శుద్ధ సువర్ణంగా దేవుని ఎదుట నువ్వు కనబడతావు. అట్టి కృప దేవుడు మీకు దయచేయనుగాక. ఆమేన్. మహాగణుడా, పరిశుద్ధుడగు తండ్రి, ప్రార్థన చేద్దామంటే కళ్ళు మూసుకోండి. తండ్రి, మీ పాదాల వందనాలు. ఈ వాక్యమైన ప్రతి బిడ్డను దీవించండి. శుద్ధ సువర్ణంగా మార్చబడాలంటే మరి శోధనలో మేము సహిస్తూ, పరీక్షలను నెగ్గుతూ, ఓపికతో సహనంతో మేము కనిపెట్టినట్లు కృప చూపమని, యోబులా మేము యోబు సహించినట్లుగా మేము సహించినట్లు సహాయం చేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. God bless you. God bless you all. అందరి వందనాలండి. Praise Lord.